Welcome to RL13 News. Akkireddipalem BHPV ఆరోగ్య పరిరక్షణకు శ్రమించే ఆ ప్రాంతం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. కండలు పెంచేందుకు పరితపించే వారంతా కైలాసనాథుని స్మరణలో లీనమయ్యారు. దేహదారుఢ్య పరికరాలు దేవదేవుడి రూపాన్ని ప్రతిబింబించాయి. పరమ పవిత్రంగా భావించే కార్తీక మాసంలో వినూత్న రీతిలో సోమవారం శివయ్యకు పూజా కార్యక్రమాలు నిర్వహించిన కార్యక్రమానికి గాజువాకలోని బీహెచ్పీవీ కూడలిలో ఉన్న ఆర్కే ఫిష్ ఫిట్నెస్ జిమ్ వేదికయ్యింది. కార్తీక మాసం మూడవ సోమవారం సందర్భంగా జిమ్ కోచ్ బర్ల రవికుమార్ యాదవ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రత్యేక పూజలు అందరి దృష్టిని ఆకట్టుకున్నాయి. ఇందుగలవాడు అందులేడని సందేహింపవలదన్న మాటను ఆదర్శంగా తీసుకున్నారో ఏమో కానీ తాము వ్యాయామం కోసం వినియోగించే సామగ్రిలో శివయ్యను చూసుకున్నారు. శ్రద్ధాభక్తులతో త్రినేత్రుడిని సేవించాలనే తపనకు తమ మేధస్సును జోడించి వ్యాయామ సామగ్రిని వినియోగించి సాక్షాత్తు శివలింగ ఆకృతిని రూపొందించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా కోచ్ రవికుమార్ యాదవ్ మాట్లాడుతూ సంస్కృతి సాంప్రదాయాలను భవిష్యత్తు తరాలకు అందించాలనే ఆలోచనతో తమ జిమ్లో వ్యాయామంతో పాటు ఆధ్యాత్మికతకు కూడా పెద్దపీట వేస్తూ ఇటువంటి కార్యక్రమాలను వినూత్న రీతిలో నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు. తాము వినియోగించే వ్యాయామ సామగ్రిని కూడా పూజించే విధంగా వాటితోనే శివలింగ ఆకృతిని ఏర్పాటు చేసి పూజలు నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమంలో జిమ్ సభ్యులు శ్రీకాంత్, సాయి, కృష్ణ, సత్య, అనిల్, అశోక్, రామ్, నితిన్, హేమంకిత, శిరీష, హరిణి, ధనలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
హాయ్ అండి, I'm Ravikumar Barla, certified trainer, nutrition specialist. ఈరోజు మూడో కార్తీక సోమవారం పురస్కరించుకొని బిహెచ్పి దగ్గర ఉన్న ఆర్కే షేప్ ఫిట్నెస్ సెంటర్లో జిమ్ సామాగ్రితో శివలింగ ఆకృతిని తయారు చేయడం జరిగింది. ఈరోజు మేము చేసే జిమ్ సామాన్లు డంబుల్స్, ప్లేట్స్, బార్బుల్స్, అలాగే బ్యాటిల్ రోప్తో కలిపి ఈ శివలింగ ఆకృతిని తయారు చేయడం జరిగింది. ఇదే కాకుండా ప్రతి ఒక్క హిందూ సాంప్రదాయంలో ఉన్న పండుగలన్నిటిని, వినాయక చవితి కానీ, అలాగే కృష్ణాష్టమి, అలాగే కార్తీక సోమవారం పురస్కరించుకొని ఇలా జిమ్లో ఏదో ఒక ఈవెంట్ చేయడం జరుగుతుంది. కావున భక్తులందరూ వచ్చి ఈ యొక్క ఆర్కే షేప్ ఫిట్నెస్ సెంటర్ని విజిట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఆరోగ్యంతో పాటు ఇలాంటి ఆధ్యాత్మికతను కూడా మేము ప్రజలందరికీ అందజేయాలని మా యొక్క ఆలోచన. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకుంటారని, అలాగే జిమ్ విజిట్ చేసి ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thank you.